Praise the Lord. యేసుక్రీస్తు నామమున ప్రియ దేవుని విశ్వాసులందరికీ శుభములు తెలుపుతూ నవంబర్ 27వ తేదీ గురువారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్యము యోహాను సువార్త 10వ అధ్యాయము 11వ వచనం.
2025
నేను గొర్రెలకు మంచి కాపరిని, మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణము పెట్టెను. ఆమేన్. ప్రాణనాథుడైన యేసుక్రీస్తుని నామమున ప్రియ దేవుని విశ్వాసులందరికీ వందనములు తెలుపుతూ, నేను గొర్రెలకు మంచి కాపరిని అన్న దేవాది దేవుడైన యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగుదు అని ఎల్లప్పుడూ దీవెనలు వర్షింపచేసే వాక్య వాగ్దానము ఎంచుకుంటూ నింపబడుతున్న మన కొరకు ఆయన ప్రాణము పెట్టువాడై ఉన్నాడు. అందుకే దుర్మార్గులు సైనికులు ఎన్ని హింసలు పెట్టినా, చీదరించినా, ఉమ్మివేసినా భరించి చివరి వరకు శిలువ మ్రానుపై వదకు తేబడిన గొర్రెపిల్ల వలె మౌనం వహించి శిలువపై మరణమును ధరించి మన పాపముల కొరకు రక్తము చిందించి పాపక్రయధనము చెల్లించి మనల్ని పాపశాపముల నుండి విముక్తి చేశారు. మన కాపరి జీతగాడు కాదు, కాయచున్న గొర్రెలను బలి ఇచ్చేవాడు కాదు, తోడేళ్ల వంటి శ్రమలు, ఆపదలు, కష్టములు మొదలగు వాటికి అప్పగించేవాడు కాదు. చెదరగొట్టే తోడేళ్ల నుంచి విముక్తి చేసి మనల్ని గొర్రె పిల్ల వలె తన సంకన ఎత్తుకుని సంరక్షించి సురక్షిత ప్రదేశంలో పెట్టువాడు. ధనము కొరకు, నైవేద్యముల కొరకు ఆశపడే జీతగాడు వలె కాక ఆయన గొర్రెలకు మంచి కాపరిగా కాపాడేవాడు. కావున అంతటి మంచి కాపరి కాపుదలలో సురక్షితంగా నివసించి ఆయన స్వరము వినడానికి సిద్ధమై దేవుని సన్నిధిలో ఆయన ప్రేమను ఎల్లప్పుడూ పొందగల ధన్యతను దేవాది దేవుడు మనకు అనుగ్రహించి పొలములో కంచివేసి నడిపించి దీవించి సంరక్షించునుగాక. ఆమేన్.
ప్రార్థన. నిరంతర ఆరాధనీయుడైన మా క్రీస్తు ప్రభువ, ఈరోజు నీ వాక్య వాగ్దానం ద్వారా నేటి గురువారం నాడు మమ్మల్ని ఆనందింపచేసినందుకు వందనములు చెల్లిస్తున్నాము. నీ స్వాస్యమైన మాపై నీ కృపలను నిరంతరం కురిపించుచున్న వాత్సల్యతకే కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. మేము అలసి ఉన్న వేళలో మాకు ఓదార్పునిచ్చి గొప్ప స్వాంతన చేకూర్చి నీ పాద సన్నిధిలో సురక్షితంగా నివసించగల శక్తిని ఇచ్చుచున్నందుకు స్తుతులు చెల్లిస్తున్నాము. మాలో ఇంకా ఎందరికైతే మీ సాస్యము కొదువుగా ఉన్నదో ప్రభువ, వారికి మెండుగా అనుగ్రహించుము. నిండైన దీవెనలు కుమ్మరించి వారి జీవితంలో సంతోషగానములతో నిన్ను స్తుతించగల భాగ్యములను దయచేయము. ఈరోజు పుట్టినరోజులు, వివాహ దినోత్సవములు, శుభకార్యములు చేసుకుంటున్న ప్రతి బిడ్డను దీవించి నూరంతలుగా దీవెనలు కుమ్మరించమని కోరుచున్నాము. ఎవరైతే ప్రియులను కోల్పోయి ఉన్నారో వారికి ఆదరణ దయచేయము. దిక్కులేని వారిని, అనాథలను ఆదరించుము. నీపై ఆధారపడి నడుచుచున్న వారందరికీ సమృద్ధి అయిన దీవెనలు కుమ్మరించి వర్ధిల్ల చేయము.
ఏ అంశం మరచితమో విడిచితమో అవన్నీ ఎరిగిన దేవుడు నీవే కనుక నెరవేర్చమని వేడుకుంటున్నాము. ఈ దినమంతయు నీ రెక్కల చాటున మరుగుపరిచి అపవాది శోధకుడు వాడి క్రియల బారిన పడకుండా ప్రతి బిడ్డ చుట్టూ నీ కంచె వేయమని, ప్రతి విధమైన శోధనల నుండి విముక్తి దయచేయము. నీ పరిచర్య చేయుచున్న నన్నును మమ్మల్ని నిండుగా దీవించి కావలసినవి మెండుగా అనుగ్రహించమని వేడుకొనుచున్నాము. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామమున మనెల్లరకు భాగ్యములను సంపాదించుకునే సామ్రాజ్యం నిండుగా మెండుగా కలుగజేసి సంపూర్ణమైన తన సావాసంలో నడుపునుగాక. ఆమేన్. ఇట్ల దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమేన్. God bless you. అందరికీ మరనాత.
ఇటు రీతిగా దేవుని సువార్త పరిచర్య కొనసాగించుటకు మమ్మలను ప్రోత్సహించుటకు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుచున్నాము.
జలముల ధ్వని వంటి కంఠస్వరం, నోటను రెండంచుల ఖడ్గం. జలముల ధ్వని వంటి కంఠస్వరం, నోటను రెండంచుల ఖడ్గం. ఏడు నక్షత్రములు ఏడాత్మలు చేత కలిగిన ఓ ప్రభువా, నా స్తుతి నీకేనయా, ఆరాధింతునయా. నా స్తుతి నీకేనయా, ఆరాధింతునయా.